హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచిది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపా క్షేమం చొప్పున ఇంత చక్కటి శ్రేష్టమైన ఆత్మీయ సమయాన్ని ప్రభు మనకిచ్చిన విధానాన్ని బట్టి దేవాది దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు ఆయనకి ఆరోపిస్తూ సమయంలో నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి ఆత్మీయ తల్లి గారికి, అలాగే సహోదరులకును, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. అందరూ క్షేమంగా ఉన్నారా? అందరూ బాగున్నారా? అందరు దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? ఎవరు నాకు రిప్లై ఇవ్వట్లా. సరే, మంచిది. వాక్యంలోనికి వెళదాం. చూడండి, అపోస్తులుడైన పౌలు గారు తనకున్నటువంటి శిష్యుడైన తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము
నూట తొంభై ఒకటో పేజీ.
నాలుగవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు చదవండి.
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించు.
నీ యవ్వనమును బట్టి
చదవండి.
ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము.
నీ యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము.
కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
నేను వచ్చు వరకు చదువుట ఎందును,
నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండు.
హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము.
చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడవైన మా దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా తండ్రి, నీ ప్రేమను బట్టి నీ కృప కనికరమును బట్టి ఇప్పటి వరకు ప్రేమించి మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయం కొరకే నీ స్తోత్రాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆరో నెలంతా నీ కృపలో దాచారు. ఏడవ నెల మొదటి ఆదివారముగా మీరు మాకు ఇచ్చిన ఈ సమయం కొరకే నీ స్తుతులు నాయన స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు ఆరాధనలో, పాటల్లో, వాయించాలు, కృతజ్ఞతలు, ఆరాధనలో, సాక్ష్యాల్లో, వర్తమానంలో మీరుండి మాట్లాడిన ప్రతి మాట కొరకై నీ స్తోత్రాలు. దాసు నలుపు అయోగ్యుడిని నిలబడి కొద్ది మాటలు బోధిస్తూ ఉండగా మీరేమి చెప్పవలసింది పరిశుద్ధాత్ముడు ఆ గడియలో మీకు నేర్పనని మీరు ఇచ్చిన వాక్కు వాగ్దానం చొప్పున సేవకులు మీరే నిలబెట్టి మాట్లాడి వింటున్న వారి హృదయాల్లో నీ కార్యము, నీ వాక్యము కార్యాభివృద్ధి జరిగించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ మాటలు హెచ్చరికలు. బైబిల్లో ఎంతసేపు కూడా ఈ రోజుల్లో విశ్వాసులు ఎలాగున్నారంటే దీవెనలు కావాలి, ఆశీర్వాదాలు కావాలి. ఈ రెండే ఎక్కువగా ఏ సేవకుడైతే బోధిస్తాడో ఆ సేవకుని సంఘము విశ్వాసులతో నింపబడి ఉంటుంది. మీరు చూసే ఉంటారు. అయితే హెచ్చరికలు ఏ సేవకుడైతే అందిస్తాడో లేదా దిద్దుబాటు ఏ సేవకుడైతే బోధిస్తాడో ఆ సంఘాలు కట్టబడవు, ఆ సంఘాలు నింపబడవు, ఆ సంఘాలు అభివృద్ధి కావు. ఎందుకంటే అక్కడ సత్యం ఉంటుంది. ఎక్కడ సత్యం ఉంటుంది, సత్యం అనేది లేదు. సత్యముని గురించి చెప్పాడుగా, సత్యం ఎక్కడ అమ్మివేయబడుతుందంట? సంత వీధుల్లో అమ్మివేయబడుతుంది అన్నాడు. అందుకని సత్యము కలిగినటువంటిది సంఘాలు కట్టబడడం చాలా కష్టమైపోయింది. కానీ సత్యాన్ని మాత్రమే బోధిస్తూ ఉండేవాడు అపోస్తులైన పౌలు గారు. ఆ శిష్యులు యేసుప్రభు వారి శిష్యులు పన్నెండు మంది ఉన్నారు. కానీ వీరు అంతా కూడా ఎక్కువగా స్వస్థతలు చేసుకుంటా వెళ్ళారు, స్వస్థతలు చేసుకుంటా వెళ్ళారు. కానీ సత్యం విషయం వచ్చేసరికి, లేదా క్రమాన్ని అనుసరించమని చెప్పే విషయానికి వచ్చేసరికి, లేదా సంఘాలు కట్టాల్సినటువంటి విషయం వచ్చేసరికి పౌలు గారు ఎక్కువగా భారం తీసుకున్నాడు. ఎక్కువగా భారం తీసుకొని ఆయన ఎక్కువగా సంఘాలు కట్టాడు. ఆ కట్టినటువంటి సంఘాలను విడిచిపెట్టకుండా ఆ సంఘాలని చక్కగా సంరక్షిస్తూ ఉండేవాడు. ఏ సంఘం ఏ విషయంలో బలహీనంగా ఉందో ఆ సంఘానికి ఉత్తరాలు రాస్తూ, పత్రికలు రాస్తూ, ఆ పత్రికల ద్వారా ఏమైనా లోటులు లోపాలు ఉంటే ఆ సంఘాన్ని హెచ్చరించేవాడు. ఆ సంఘాన్ని హెచ్చరించి తిరిగి మరలా నిలబెట్టేవాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అసలు వాస్తవంగా అభిషేకం పొందినటువంటి సేవకుడు కానీ, దేవుని పిలుపు ద్వారా సేవకుడు సేవకు వచ్చినటువంటి సేవకుడి యొక్క భారము బాధ్యత ఏంటంటే హెచ్చరించడం. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఎందుకంటే హెచ్చరికే కావాలి, విశ్వాసులకి హెచ్చరిక కావాలి. హెచ్చరిక లేకపోతే వాళ్ళు దిగజారిన స్థితిలోనికి వెళ్ళిపోతారు. మమ్మల్ని హెచ్చరించలేదు. మా అయ్యగారు ఎప్పుడు కూడా మాకు ఎంతసేపు దీవెనల ఆశీర్వాదాలు చెప్పాడు, కానీ మాకెప్పుడు కూడా మమ్మల్ని హెచ్చరించలే. దారి తప్పిపోతున్న నన్ను, లేదంటే భక్తిలో జారిపోతున్నటువంటి నన్ను మా అయ్యగారు ఎప్పుడు హెచ్చరించలే. అందుకే నేను ఈ ఈ స్థితిలో ఉన్నానని చెప్పి చెప్పేవాళ్ళు ఉండకపోరు, ఉండే ఉంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మనం పరలోక రాజ్యానికి నడిపించేది హెచ్చరిక మాత్రమే. పౌలు గారు చాలా హెచ్చరించాడు ఆయన పత్రికలో. చాలా కొరింథీ పత్రికలో చాలా హెచ్చరికలు ఉంటాయి. మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. వాటిలో ఒక హెచ్చరిక ఏమన్నాడంటే, మన కొర్నేలయ్య గారు కూడా చెప్తూ ఉండేవాడు ఎక్కువగా మాట, ఖండించుము, బుద్ధి చెప్పుము, గద్దించుము అనేవాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
గద్దించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి. జోలపాటలు లాలపాటలు పాడకూడదు. అక్కడ జోలపాటలు లాలపాటలు పాడేవాడు సేవకుడు కాదు, హెచ్చరించేవాడే. నువ్వు త్రోవ తప్పిపోతున్నావు, మంచిది కాదు. అవసరమైతే సేవకుడి మీద నిందలు రానియండి, దూషణలు రానియండి, ఇంక ఏదైనా రానియండి, వాడిని కొట్టనియండి, చెరసాల్లో పడనియండి. బాప్తిస్మం ఇచ్చి యోహాను తల నరక వేయబడ్డాడంటే కారణం ఏంటి? హెచ్చరిక చేయబట్టే. అవునా కాదా? హెచ్చరిక చేయబడ్డాడు కాబట్టి ఆయన తల నరకవేయబడింది. ఎలా నరకవేయబడింది? హేరోదు ఏం చేశాడంట? ఒక పాపం చేశాడు రాజు. వేరొక అమ్మాయిని దగ్గరికి తెచ్చుకున్నాడు. వెళ్ళాడు. ఆమె పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళాడు. వెళ్తే రాజా నువ్వు చేసే తప్పు అన్నాడు. ఏంటి తప్పు అంటే, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయి మంచిది కాదు, ఆ క్యారెక్టర్ చెప్పనండి, పర్సనల్ ఏదైనా చెప్పనండి, అయినా చెప్పలా, కానీ ఆమె చేర్చుకున్నావు అది మంచిది కాదు, నీకు ఆల్రెడీ భార్య ఉంది. ఇట్లాంటి హెచ్చరికలు చెప్పబట్టి ఆయన ఏమైపోయాడు? తల తీయబడ్డాడు. ఆయన అట్లా- అట్లాంటి హెచ్చరికలు ఇవ్వకుండా రాజును పొడి పొగిడి, లేదంటే ఆ రాణిని పొగిడి, నువ్వు ఇక్కడ అట్లా బా- అట్లాంటి పనులు చాలా బాగా చేసుకోవాలి అని చెప్పంటే, ఇక రాజుగారు రాజుగారు ఆయన పక్కన ఇంకొక స్థానం వేయించేవాడు ఆయన సింహాసనం ఆయనకి. కానీ అలా కాదుగా, ఆయన ఉన్నది ఉన్నట్లుగా బోధించాలి. బైబిల్లో మనకి ఏదైతే ఉందో దాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించాలి. ఏముంది బైబిల్లో అంటే ఖండించమన్నాడు, బుద్ధి చెప్పమన్నాడు, గద్దించు అన్నాడు. ఈ రోజులు ఈ చెప్తే ఎవరు పనికిరావు. పనికొస్తుందమ్మా? అమ్మా మార్గం మంచిది కదమ్మా, అటు వెళ్ళబాకమ్మా అని చెప్పానంటే ఈ చర్చి కాదు పక్కన లేదా ఆయన పోతాం, అది కాకపోతే ఇంకోటి లేదా ఆయన పోతాం, ఇలా తయారైపోయింది. కానీ వాస్తవంగా ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే అపోస్తులైన పౌలు గారు ఒక సంఘాన్ని కట్టాడు. ఆ సంఘాన్ని తిమోతికి అప్పచెప్పాడు. తిమోతి ప్రియమైన శిష్యుడు ఆయనకి. ఆ తిమోతికి కట్టి వేరే సంఘాలు కట్టడానికి పౌలు గారు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఉత్తరాలు రాస్తూ ఉన్నాడు. ఉత్తరాలు రాస్తూ, అబ్బాయి ఎలాగున్నావు, నీ సంఘం ఎలా ఉంది, నీ విశ్వాసులు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉంటుంటే కొన్ని లోపాలు ఉన్నాయి, కొంతమంది విశ్వాసుల్లో మరి ఇట్లాంటివి ఉన్నాయి, తప్పిపోతున్నారు వాళ్ళు మాటల్లోనూ. ఇప్పుడు ఏ- వే- వేటి విషయంలో తప్పిపోయారంటే అది చదవండి పన్నెండవ వచనంలో. ఒకటి మాటలోను,
ప్ర- ప్రవ- ప్రవర్తనలోను ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను, విశ్వాసులకు మాదిరిగా ఉండును.
ఒకటి మాటలోను, రెండోది ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను. ఇగో ఈ వీటిలో తప్పిపోయారయ్యా. ఎన్ని పాయింట్లు అమ్మాయి?
ఐదండి.
ఐదు పాయింట్లు తప్పిపోయారు. మరి అని చెప్పి మరి ఐదు పాయింట్లు తప్పిపోతే నువ్వేం చేస్తున్నావు? నిద్రపోయి పడుకోని ప్రార్థన చేయకుండా తింటున్నావా? విశ్వాసులు చెదిరిపోయే వరకు నువ్వేం చేస్తున్నావు? నేను ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రార్థన చేస్తున్నావు, వెరీ గుడ్, మంచిది. సేవకుడు ప్రార్థన చేయాలి నిద్రగాసి.
అట్లా చెప్పి ఇంకొక మాట అన్నాడు ఆయన్ని, నేను వీటి గురించి బోధ చేస్తున్నానయ్యా, మాట గురించి బోధ చేస్తున్నాను, పవిత్రత గురించి బోధ చేస్తున్నాను, తర్వాత ప్రేమ గురించి బోధ చేస్తున్నాను, విశ్వాసం గురించి కూడా బోధ చేస్తున్నాను, అన్నిటి గురించి బోధ చేస్తున్నానయ్యా అని చెప్పి, మరి అన్నిటి గురించి బోధ చేస్తున్నావు.
ప్రేమ, విశ్వాసం.
చివరిగా ఒక మాట అన్నాడు, వీటన్నిటికీ మాదిరిగా నీవు ఉన్నావా అన్నాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమన్నాడు?
మాదిరిగా.
మాదిరిగా. విశ్వాసానికి మాదిరిగా ఉన్నావా? మాటకి మాదిరిగా ఉన్నావా? ప్రేమకు మాదిరిగా ఉన్నావా? అంటే మాదిరిగా ఉండడం అంటే మీకు చెప్తాను, చెప్పే ముందు మనం చేసి ఉండాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చెప్పే ముందు చేసి ఉండాలి, అవునా కాదా? మా కాన్మూల్లో ఒకడు ఉన్నాడు, మా చర్చి కొంచెం దూరం. వాళ్ళ నాన్న కైనీళ్ళు నవ్వుతాడు బాగా, వాళ్ళ నాన్న కైనీళ్ళు నవ్వుతాడు. మరి ఎప్పుడు తెమ్మన్నాడు? బుడ్డోడికి డబ్బులు ఇచ్చి కైనీ ప్యాకెట్ ఒకటి తెమ్మన్నాడు. కైనీ ప్యాకెట్ రోజు తీసుకొచ్చేస్తున్నాడు వాళ్ళ నాన్నకి. వాడు అనుకుని ఉంటాడు ఒక రోజు, మా నాన్న రోజు ఈ కైనీ ప్యాకెట్ తింటున్నాడు కదా, నేను కూడా అప్పుడు ప్యాకెట్లు తింటున్నాను. ఏం ప్యాకెట్లు అవి? సోప్ ప్యాకెట్లు, ఒక్కపొడి ప్యాకెట్లు తింటున్నాను, జీలకర్ర ప్యాకెట్లు, ఇవి వాటికన్నా బాగుంటుందేమో అని చెప్పి వాడు ఏం చేశాడంటే ఒకసారి సీక్రెట్గా వాడు ఒకటి కొనుక్కున్నాడు. వాడు ఒకటి కొనుక్కొని ఏం చేశాడంటే ఆ చెరువు గట్టుకు పోయాడు. ఒక రాత్రి పూట చెరువు గట్టుకు పోయి దాన్ని తిన్నాడు. ఇప్పుడు తిని ఇక దానికి రోజు అలవాటు అయిపోయాడు అలవాటు అయిపోయాడు. ఇప్పుడు నేనంటాను, రేపొద్దున ఒక ప్యాకెట్ తెచ్చేవాడు ఇక రేపు నుంచి వీడు ఎన్ని తెస్తాడు?
రెండు రెండు
ఎన్ని తెస్తాడు? రెండు తెస్తాడు. వాళ్ళ నాన్న ఒకటి తెస్తాడు, వీడు ఒకటి తెచ్చుకుంటాడు. రేపొద్దున వాళ్ళ నాన్న వీడిని ఖండించగలడా? చెప్పండి, ఖండించగలడా?
చెప్పలేము.
ఖండించలేడు. ఎందుకు ఖండించలేడు? నువ్వు మాదిరిగా లేవు, నువ్వు వాడికి చెప్పడానికి నీకు రైట్స్ లేవు. నువ్వు నవ్వుతున్నావు, నువ్వు నవ్వులి వాడిని తెమ్మని చెప్పి వాడికి చెప్పావు, అంటే అధికారం వాడికి ఇచ్చావు. నీ విషయంలో నీ అధికారం వాడికి ఇచ్చావు. నువ్వు నవ్వుతున్నా నువ్వు నవ్వుతున్నావు, నీతో పాటు వాడు పక్కకి వెళ్ళి నవ్వుతున్నాడు. నీకు వాడికి పెద్ద డిఫరెంట్ లేదు, తేడా లేదు. అది నువ్వు చెప్పడానికి వాడికి అధికారం నీకు లేదు. నువ్వు చెప్పమాక. నీకు చెప్పే ఎప్పుడు చెప్పే అధికారం ఉంటుందంటే నువ్వు అది చేయకూడదు, నువ్వు అది చేయకూడదు, మొదటి నుంచి చేయకూడదు.
చేయను.
నువ్వు చేయకుండా ఉండి ఒకవేళ వాడు దొంగతనంగా వాడి ఫ్రెండ్స్ నుంచి వాడికి ఏదైనా ఎడిక్ట్ అయ్యి ఉంటే అది దాన్ని నువ్వు పట్టుకొని ఎవరి ద్వారా తెలిస్తే దాన్ని పట్టుకొని తీసుకొని వచ్చి బెత్తం తీసుకొని నాలుగు బాధే అధికారం నీకు ఉందా లేదా?
చెప్పాలి. ఉంది. ఉంది.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఉంది. ఎందుకంటే నువ్వు వాడికి మాదిరిగా ఉన్నావు.
అందుకని తిమోతిని ఏమన్నాడంటే, ముందు నువ్వు మాదిరిగా ఉండు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ముందు నువ్వు ఎలాగ ఉండాలి?
మాదిరిగా.
మాదిరిగా ఉండు. మాటలో మాదిరిగా ఉండు. నీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకో. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 మన నోరు గురించి బైబిల్ గ్రంథంలో కీర్తనాకారుడు, తర్వాత జ్ఞాని అయిన సొలొమోను, వీళ్ళిద్దరు ఎక్కువగా రాశారు నోటి గురించి. నోటి మాటల గురించి బాగా రాశాడు. మీరు వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రెండు గ్రంథాలు చదవండి. ఈ రెండు గ్రంథాలు చదివితే ఆ రెండు గ్రంథాలు మీకు చక్కగా రాస్తాడు భక్తుడు. మూర్ఖపు మాటలు నీ నోటికి రానీయకుము అంటాడు.
రాని.
శపించేటటువంటి మాటలు మాట్లాడొద్దు అంటాడు. ఎందుకని మనకు నాలుగు ఉన్నది, నోరు ఉన్నది ఒకటే, కానీ దానిలో నుంచి వచ్చేటటువంటి మాటలు ఎన్ని ఉంటాయంటే చాలా రకాలు ఉంటాయి.
అనేకం ఉంటాయి. అనేకమైన
మంచి స్తుతి ప్రార్థన ఈ నోటి నుంచే వస్తుంది, శపించేటటువంటి మాట కూడా ఈ నోటి నుంచే వస్తుంది. అంతే. అందుకే అంతే దాని గురించి ఏమన్నాడు? స్తుతించే నాలుకతో శపించే మాటలు మాట్లాడు. ఒకటే మాట, శపిస్తావా ఇక నీ జీవితాంతం శపిస్తానే ఉండు. అది కూడా మునున్నాడంట ఇక పని లేదు. స్తుతిస్తావా నీ బ్రతికి కాలమంతా కూడా దేవుని స్తుతించు, నీకు గొప్ప మేలు జరుగుతుంది. కానీ ఈ రెండింటిలో ఏదే ఒకటి చేయి, రెండు చేయమాక. రెండు ఆ నాలుకల ద్వారానే మనకి దేవుడు ఇవ్వల. నీకు ఎన్ని నాలుకలు ఇచ్చాడు చెప్పండి?
ఒకటే. ఒకటే.
ఒకటే. రెండు నాలుకలు కలిగినటువంటి ప్రాణి ఏంటిది? అది ఏంటిదంట?
పాపం.
అది మనకు లేదు కదా, దానికి ఎందుకు పెట్టాడో నాకు అర్థం కాదు. రెండు నాలుకలు అంట. రెండు నాలుకలు ఏం చేస్తుంది అది? ఒక నాలుకతో మాట్లాడడం, ఒక నాలుకతో తిండి తినటం అంటారా? ఏమో మనకు తెలియదు. వాస్తవంగా అది ఆహారాన్ని ఎక్కువగా నాలుకతోనే లాక్కుంటుంది. అది. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అయితే మనకి రెండు నాలుకలు ప్రభు ఇవ్వాల. మనకి ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆ ఆత్మనే ఇచ్చాడు, అవయవాలను కూడా ఇచ్చాడు.
ఆత్మని
నీ నోరు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మంచిగా పాటలు పాడాలి, మంచిగా ప్రభువుని స్తుతించాలి, మంచిగా ప్రార్థన చేయాలి. అవునా కాదా? స్తోత్రం చెప్పండి. ఇంకా వీటికన్నా ఎక్కువగా మాట్లాడే రైట్స్ మనకు లేవు.
హల్లెలూయా.
ఎవరిచ్చారు మనకు అధికారం? అసలు వాస్తవంగా నువ్వు నీవు కాదు కదా, నీ మీద నీకు రైట్స్ ఉన్నాయా? నువ్వు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కాదు.
కొనబడిన వారు.
ఆయన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు. నీ మీద అధికారం నీకు లేదు. నీవు నీవు నీ శరీరానికి ఏ వస్త్రాలు వేసుకునే అధికారం నీకు ఉందేమో కానీ నీ హృదయాన్ని ఎటు పడితే అటు తిప్పడానికి నీకు అధికారం లేదు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, మొదటిగా మాటలోను. చెప్పండి, ఏ దేంట్లోనంట?
మాటలోను.
మాటలోను. ఎందుకంటే మాట అంటే చాలా పవర్ఫుల్ అండి. నీ మాట అవునంటే కాదంటే, అంతకుముందు పుట్టిందంటే
అవును, కాదని.
దుష్టుని
సాతా అంటే దుష్టుడే, ఆడే పుట్టించాడు. మా కానుమూల విశ్వాసులు ఉన్నారు.
ఆదివారం నాడమ్మా ఇవాళ నేను గన్నవరం వెళ్ళాలి, బలారాధన ఇచ్చి రావాలి, కాబట్టి ఎనిమిదిన్నరకు వచ్చేయండి అన్న. సరే ఎనిమిదిన్నరకి వచ్చేయండి అని నేను చెప్తే పోయిన వారం వచ్చేస్తాం, ఎరగ తీసేస్తాం, మొరగ పెడతాం అన్న. ఈ చూడండి సర్లే అని చెప్పి నేను అనుకుంటే ఈరోజు పొద్దున్నే ఒక ఆమె అయ్యగారు గుమ్మం నిలబెడతాను నువ్వు వచ్చి ప్రార్థన చేయండి. నేను రెడీ అయ్యి అప్పుడే లేచాను. రాత్రి వాక్యం చెప్పడానికి ఏలూరు వెళ్ళి లేటుగా వచ్చేసరికి పన్నెండు ఒంటి గంట అయింది. పడుకునేసరికి మంచి నిద్ర పట్టింది. పొద్దున్నే లేచేసరికి స్తుతి ప్రార్థన కూడా లెగలేకపోయాను, అంత నిద్ర పట్టింది. లేచేసరికి ఏడైపోయింది. అప్పుడే మా పాస్టర్ గారు లేగు లేగు టైం అవుతుంది, ప్రార్థన టైం అవుతుంది లేగాని. సరే గబాలను లేచాను. లేచి ఇక బ్రష్ చేసుకుని రెడీ అవుతున్నా. ఇక అంతకుముందే వచ్చేసింది మా విశ్వాసి, గుమ్మం పెట్టాలి నువ్వు వస్తావా రావా అని చెప్పి. వచ్చిందయ్యా అని చెప్పానండి. వచ్చింది. సరే ప్రార్థన అయిన తర్వాత వెళ్ళి చేసి వద్దాంలే అంటే కాదు ముందే చేయాలండి. అసలు ఆదివారం నాడు పెట్టుకోవచ్చా? స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆదివారం నాడు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా చెప్పండి? మాట్లాడరేంటండి?
విశ్రాంతి దినం పెట్టుకోకూడదు. సేవకులు.
పెట్టుకుందామా? ఏదైతే అయిందిలే అయ్యగారు, ప్రార్థనేగా, నాకు నేర్పుతాడు వాళ్ళు మరి అని. ఏదైతే అంత ప్రార్థనేగా, అక్కడ కూడా ప్రార్థన చేసి వద్దు కానీ రండి. సరే తర్వాత చూద్దాంలే అని చెప్తే ఈ లోపు రెండు మూడు ఫోన్లు వచ్చేసాయి. అయ్యగారు బయలుదేరారా, అయ్యగారు బయలుదేరారా, అయ్యగారు బయలుదేరారా. ఇక సరేలే నేను బ్రష్ చేసేసి గబాల్లా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి ఈ టిఫిన్ కూడా తినలా. కంగారు పెడుతున్నారే కదా అని చెప్పి గబగబా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే ఈ పిలిచిన ఆమె ఇంటి అంటే ఇంటికి తిరుగుతుంది పిలుపులకి. ఈయన గారు దూట్లో పోయి స్నానం చేస్తాడు. అక్కడ మేస్త్రి గారు ఉన్నాడు. ఇక నేను వెళ్ళి ఎదురు బదురు కూర్చున్నాం చెరవ కూర్చు చేసి. ఏరమ్మా ఇల్లు అని చెప్పానంటే ఏమో దిక్కుపోయింది, ఆయన దిక్కుపోయాడు. నాకేమో ఇక్కడ ప్రార్థన టైం అవుతుంది, ఎనిమిదిన్నర స్టార్ట్ చేశాను. మాట అంటే మాటే. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
పది గంటలకి ఆరాధన అని చెప్పి మనం రాసుకున్న తర్వాత పది గంటలకే స్టార్ట్ చేయాలి. కొన్నేళ్ళ గారు పెట్టిన సిస్టమ్, నేను అదే నేర్చుకున్నాను. మరి ఆయన శిష్యుడిని కదా నేను. ఎనిమిదిన్నర గంటకి ఎనిమిదిన్నర అక్కడ చూస్తే ఒక్కళ్ళ రాళ్ళ ఎనిమిది ఇరవై అయిపోయింది. ఇక తర్వాత వచ్చింది ఆమె సగం ముడేసుకుంటా వచ్చింది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఏమ్మా ఏరమ్మా అంటే అయ్యగారు పిలిచాను అయ్యగారు రాలేదు అయ్యగారు, రా నువ్వు ముందు రా రా టైం అయిపోతుంది, నేను ముగించుకొని మళ్ళీ గన్నవరం వెళ్ళాలి. ఎటోగొట్ట వచ్చారు, ఎనిమిది ఇరవై ఐదుకి వచ్చారు. ఇక నేను ఆ కొబ్బరి నూనె కాయించింది, ప్రార్థన చేశా. మేస్త్రి గారు గుమ్మం నిలబెట్టు బాబా అంటే ఒక గుమ్మాలు నిలబెట్టి లేపుతా కూడా ఇవ్వడు లేడు. మళ్ళీ ఎవరో తాగుబోతులను పిలిచారు, వాళ్ళు వచ్చారు, కథ లేచారు, నిలబెట్టారు. ఆ నిలబెట్టిన తర్వాత గుమ్మానికి సిలువేసి ప్రార్థన చేసి నేను అడుగుపెట్టి ఈ ఆ అడుగు తీసుకొచ్చి ఈ మందిరంలో పడేసి, అయ్యగారు అయ్యగారు రా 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 కాయలు తీసుకెళ్ళు, అది తీసుకెళ్ళి ఇది తీసుకెళ్ళాడు. నీ కాయలు లేని బొందలేదు, ఇక్కడ ప్రార్థన టైం అయిపోతుంది అని. కానుక పెడతాను అయ్యగారు, నేను ఈ కానుక తర్వాత నువ్వు పెట్టుకోమా అని చెప్పి ఎనిమిదిన్నరకు మందిరంలోకి వచ్చి పడిపోయి దేవుని స్తోత్రం చెప్పాను. ఈ ఎనిమిదిన్నరకు వచ్చి పడిపోయి స్టార్ట్ చేసి, అమ్మ తల్లులారా రండి అమ్మ ఎనిమిదిన్నర అయింది అని చెప్పి అనౌన్స్మెంట్ చేసి ఇక ప్రార్థన చేసి స్టార్ట్ చేస్తే మా భక్తులు తొమ్మిదిన్నరకు వచ్చారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఏం అనలేము అనలే, అవునా? ఏమైనా అనగలమా? సినిమాలకు వెళ్ళేవాళ్ళు ఉన్నారు ఇదివరకు. సినిమా మ్యాట్ని ఎన్ని గంటలకి? రెండింటికి. ఎప్పుడు వెళ్ళేవాళ్ళు కూర్చున్నవాళ్ళు తెలుసా? ఒకటిన్నర. టికెట్లు దొరకతే దొరకవు. ఒకవేళ ఒక ఐదు నిమిషాలు ఆటగా లేట్గా వెళ్ళామనుకోండి, ఇక పక్కన వాడిని గోకుతా ఉంటాం, దొరగారు వచ్చాడు, అయ్యగారు వచ్చాడు, అమ్మగారు వచ్చాడు, పాట అయిందా, ఫైట్ అయిందా, ఏమైందా, అటు దవసమైంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుని ఆరాధనకు వచ్చేసరికి మాత్రం అసలు తొందరే ఉండదు. వాక్యం స్పష్టంగా చెప్తుంది, వినుటకు వేగిరిపాటు కలిగినటువంటి మనసుతో రావాలి దేవుని సన్నిధి.
వేగిరపడి మాట్లాడు
వేగిరిపాటు అవసరమైతే దేవుణ్ణి రెక్కలేమని ప్రార్థన చేయండి, ఎగురుకుంటూ వచ్చేద్దాం తొందర తొందరగా తొందర తొందరగా. అందుకని ఇక్కడ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. మాటలోను మొదటిగా ఏంటిదంట?
మాటలోను.
మాట. నీ మాట అవునంటే వచ్చేస్తామయ్య గారు అని చెప్పి అన్నారు.
అవును.
ఇప్పుడు రాలా సావలా, నేనేం చేయాలి ఇప్పుడు వాళ్ళని?